హల్లెలూయా. పల్లెటూరులో చాలా ప్రియులారా కష్టంగా ఉంటుంది. టౌన్లో పెద్దగా పట్టించుకోరు. పక్కన ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో ఇంచుమించుగా దయచేసి గమనించండి, ఒక 25 కుటుంబాలు ఉంటాయి. ఆ 25 కుటుంబాల్లో ఒక కుటుంబం యేసు ప్రభువుని నమ్ముకున్నారు. వారు పద్మశాలీలు, యేసు నమ్మారు. వారు చాలా భయభక్తులతో జీవిస్తూ ఉన్నారు. ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు, ఆ నాయకులందరూ ఏం చేశారంటే, గమనించండి, ఊర్లో ఎవరు ఇక యేసు ప్రభుని అంటూ లేదు కదా, అందరము రామ జెండాలు పెట్టేసుకుని ఉన్నాం, వీళ్ళొక్కరు మాత్రం జెండా పెట్టట్లేదు. ఏంటి నువ్వు నమ్ముకుంటే నమ్ముకో కానీ జెండా పెట్టాలన్నారు వీళ్ళు. అప్పుడు వారు అన్నారు, అయ్యా చాలా రోగాలతో చావు బ్రతుకుల్లో ఉన్న మమ్మల్ని ఆ యేసయ్య బ్రతికించాడు. కాబట్టి బ్రతికించిన యేసయ్య కొరకు మేము జీవిస్తామే తప్ప మేము ఆ యేసు ప్రభుని విడవము, ఎడబాయము. ఒకటి. రెండోది, ఆ జెండా పెట్టమంటే మేము పెట్టమన్నారు. మరే పెట్టరట్రా, వీరికి ఊరంటే మనమంటే అక్కర్లేదంటుగా మాట్లాడుతున్నారా, కాబట్టి ఇక్కడ నుంచి ఇలా హోటల్కి ఎవరు వెళ్ళొద్దని ఏం చేశారండి, ప్రకటన చేశారు, దండోర వేయించారు. ఆ హోటల్కి వెళ్ళడం ఎవరు మానేశారు. ఆ రోజు నుంచి ప్రియులారా ఆ హోటల్ ఏమండి పెట్టడం మానేశారు. మానేసి ఏం చేశారో తెలుసా? సరే వారు వద్దన్నారు కాబట్టి వీళ్ళు రోడ్డు మీద, తార్ రోడ్డు, బస్సులు, లారీలు, జీపులు, కార్లు, బళ్ళు వెళ్తుంటే ఆ రోడ్డు మీద ఒక టేబుల్ పెట్టుకొని, ఏమండి ఒక చిరుకుచ్చి పెట్టుకొని అక్కడ ఆ స్టవ్ పెట్టుకొని అక్కడ టిఫిన్ తయారు చేయడం పెట్టారు. పెట్టడమే ప్రారంభించారు. అటు వచ్చిన వెహికల్స్, ఇటు నుంచి వచ్చిన వెహికల్స్, ఊర్లో ఉండేది ఏమండి 25 కుటుంబాలు కానీ అటు నుంచి ఇటు నుంచి వచ్చినటువంటి ఆ పిల్లల బస్సులు కూడా ఆగిపోయి ఆ దగ్గర టిఫిన్స్ చేయడానికి జనాలు మూకుమ్మడిగా అయిపోయారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గమనించండి, రోడ్డు మీద పెట్టుకున్నారు, ఊరు నుంచి బయటకు వచ్చేసారు. అక్కడ చిన్న పిల్లల పాకేసుకొని టిఫిన్ కొట్టు ముందు టేబుల్ అలా పెట్టారు. ఇప్పుడు ఏమైపోయింది తెలుసా? ఒక పెద్ద హోటల్గా మారిపోయింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. వారికి ఇద్దరే ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులు కూడా ప్రియులారా గమనించండి, ఇద్దరు కుమారులు సిఎస్ఎఫ్లో మంచి ఆఫీసర్స్గా సెలెక్ట్ అయ్యారు. ఏ ఊరు వారైతే వారికి పెళ్ళిళ్ళకి పిలవద్దు, దేనికి పిలవద్దు అని చెప్పారో, ఎవరైతే వారిని వెలేసేసారో వారే తిరిగి మీరందరూ రండి, మా పెళ్ళిళ్ళకి రండి, మా కార్యక్రమాలకు రండి, మీరు ఉండాలి అని ఆ ఊరందరూ వెళ్ళి వారిని బ్రతిమలాడేటట్టు దేవుడు చేశాడు. హల్లెలూయా. చెప్పకూడదు, ఏం భయపడతావా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ జనమా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఊరంతా ఒకటైపోయినా దేవుడు నీ పక్షమున ఉంటే నీకు భయము ఉండదు. 118వ కీర్తన చూడండి ఒకసారి. 7.